హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి వ్యవసాయ భూమితోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి ల్యాండ్ మొత్తం కూడా తార్ రోడ్డుకి ఆనుకున్నటువంటి భూమి. అలాగే తార్ రోడ్డుకి రెండు వైపులా ఈ భూమి అయితే ఉంటుంది. ఒకవైపు వచ్చేసరికి దాదాపు తొమ్మిది ఎకరాలు, రెండో వైపు వచ్చేసరికి నాలుగు ఎకరాల భూమి, రోడ్డుకు రెండు వైపులా ఉన్నటువంటి భూమి. ఇందులో వచ్చేసరికి రెండు బోర్లు కూడా ఉన్నాయండి. తొమ్మిది ఎకరాల్లో ఒక బోరు, నాలుగు ఎకరాల్లో ఒక బోరు, మొత్తం రెండు బోర్లు ఉన్నాయి. ల్యాండ్ మొత్తం కూడా అలాగే విలేజ్కి కూడా దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్. ల్యాండ్లో అయితే ప్రజెంట్ కొంత కంది పంట, మరికొంత వరి వేసి ఉన్నారు. మీరు వీడియోలో కూడా చూడవచ్చు. ఇక లొకేషన్ పరంగా చూస్తే కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. మీకు ధర చూసుకుంటే ఒక ఎకరం ధర ఏడు లక్షల యాభై వేలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే మాట్లాడుకోవచ్చండి. మీకు తార్ రోడ్డు ఫేస్లో ఉన్నటువంటి భూమి ఇంత తక్కువలో ఎక్కడా దొరకదు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.